వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి home minister Vangalapudi Anitha counter ఇచ్చారు. ట్విట్టర్లో విజయసాయి చేసిన ట్వీట్ కు రిప్లై ఇస్తూ హాట్ కామెంట్స్ చేశారు. సింపుల్ గా చెప్పాలంటే ఒక్క మాటతో Vijay Sai Reddy గాలి మొత్తం తీసిపడేశారు. టీడీపీలో ఉన్న ఫైర్ బ్రాండ్స్ లో అనిత నెంబర్ వన్ ప్లేస్ లో ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఆమె హోమ్ మినిస్టర్ కూడా. దీంతో ఒకే ఒక్క ట్వీట్ తో విజయసాయిరెడ్డికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారు. ఏపీలో శాంతి భద్రతలను ఉద్దేశిస్తూ Vijay Sai Reddy ట్వీట్ చేశారు. హోంమంత్రి మాటలు కోటలు దాటుతున్నా చేతలు గడప దాటడం లేదు. బొల్లి మాటలతో కాలక్షేపం చేయడం వల్లనే రాష్ట్రం భయం గుప్పిట్లోకి వెళ్లిపోయింది. బయటకు వస్తే ఏమవుతుందో తెలియని దారుణ స్థితి. దీనికి బాధ్యత హోంమంత్రిదే. హత్యలు జరగకుండా చూడడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఇది హోంమంత్రి వైఫల్యం. నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ప్రభుత్వ వైఫల్యంపై కూడా గవర్నర్ విచారణకు ఆదేశించాలి అని Vijay Sai Reddy ట్వీట్ చేశారు. శాంతి భద్రతల విషయంలో మీరు రాజీనామా చేయాలో నేను రాజీనామా చేయాలో కాలమే త్వరలో నిర్ణయిస్తుందని రిప్లై ఇచ్చారు. తమది డిఎన్ఏల ప్రభుత్వం కాదని ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పారు. తమ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, దొంగలు మాత్రం కోటల్లో దాక్కుని ప్రెస్ మీట్లు పెడుతున్నారంటూ చెప్పారు. కొన్ని రోజులుగా Vijay Sai Reddy ఏసీ శాంతి విషయం ఎంత వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు కూడా అదే విషయాన్ని లింక్ చేస్తూ విజయసాయికి కౌంటర్ ఇచ్చారు అనిత. తాను చేసిన ట్వీట్లో కూడా శాంతి అనే పదాన్ని మాత్రం హైలైట్ చేసి ఎంపీకి కౌంటర్ ఇచ్చారు.